హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం గోంగూర పప్పు చేయబోతున్నామండి. గోంగూరతో మనం పచ్చళ్ళే కదా ఎక్కువగా చేస్తూ ఉంటాం, రైస్ అలాగా. ఇలా పప్పు కూడా సూపర్గా ఉంటుందండి, పుల్ల పుల్లంగా కారంగా. ఇప్పుడు ఇది ఎలా చేయాలో తయారీ విధానం చూద్దాం. ముందుగా నేను దీనికోసము ఒక గ్లాస్ నిండా పప్పు తీసుకునేసి ఇలా గుండంలోనే చేస్తూ ఉండాలండి. ఒక టీ గ్లాస్ నిండా తీసుకునేసి వీటిని శుభ్రంగా కడుక్కునేయాలి. మనము తీసుకునే ఆకును బట్టి పప్పు వేసుకోవాలండి. నేను ఒక కట్ట గోంగూర తీసుకున్నాను, అంటే పెద్ద కట్టలేండి. గోంగూరకి సరిపడేంత పప్పు తీసుకున్నాను. వీటిని ఇప్పుడు శుభ్రంగా కడుక్కున్నాం కదా, ఇందులో ఒక రెండు గ్లాసులు నీళ్లు వేసుకోవాలి. మనకి నీళ్ళు అనేది మెజర్మెంట్ ఏం కాదు, పప్పు ఉడికేంతవరకు వేసుకోవాలండి. గుండంలో కాబట్టి నీళ్ళు కొంచెం ఎక్కువే పడతాయి. ఇలా రెండు గ్లాసులు వేసుకున్నాక ఇందులో ఒక పదిహేను పచ్చిమిరపకాయలు, ఒక మీడియం సైజు టమోటా వేసుకోవాలి. మనం తీసుకునేది ఎర్ర గోంగూర కాబట్టి ఒక మీడియం సైజు టమోటా సరిపోతుంది. ఇప్పుడు ఈ టమోటాని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు తెల్ల గోంగూర తీసుకుంటే రెండు టమోటాలు వేసుకోండి. గోంగూరను బట్టి టమోటాలు పులుపు అవన్నీ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమోటాను కూడా ఇలా కట్ చేసుకున్నాం కదా, పచ్చిమిరపకాయలను కూడా ఇలానే సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఇలా ముక్కలు ముక్కలుగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు పసుపు వేసుకునేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. మనకి ఇది నానితేనే బిన్న ఉడుకుతుంది, కుక్కర్లో కాదు కదా, గుండంలో కాబట్టి నానాలండి. ఇప్పుడు మనం గోంగూరని చూద్దాము. గోంగూరని ఇలా బాగా ఒలుచుకునేసి శుభ్రంగా కడుక్కునేయాలి. ఒక రెండు మూడు సార్లు కడుక్కునేస్తే మనకి మట్టి ఏం లేకుండా శుభ్రంగా ఉంటుంది. చూసారా, నేను ఇలా ఎర్ర గోంగూర తీసుకున్నాను. కాడలు కూడా చూపిస్తూ ఉన్నాను చూడండి. ఇలా ఎర్ర గోంగూర అయితే మనకు కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి టమోటా ఒకటే సరిపోతుంది. ఒకవేళ తెల్ల గోంగూర అయితే పులుపు ఉండదు కాబట్టి టమోటాలు రెండు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి మనం పప్పు చూద్దాము. పది నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తూ ఉన్నాను చూడండి. పప్పు కూడా మనకి బాగా నానిపోయినది. ఇలా నానిపోవాలి పప్పు అనేది. ఇలా నానితే తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ మీద పెట్టుకునేసి మధ్య మధ్యలో చూసుకుంటూ ఉడికించుకోవాలి. ఒకసారి మూత తీసి చూసి బాగా కలబెట్టుకోవాలండి. మనం మూత వేసి ఉడికించుకున్నామంటే మొత్తం పొంగిపోతుంది కాబట్టి ఇలా మూత లేకుండానే ఉడికించుకునేద్దాము. ఇప్పుడు నేను మూత తీసినాను కదా, ఇలా కలబెట్టుకున్నాక ఇంకా మళ్ళీ మూత వేయను, ఇలానే ఉడికించుకుందామండి. చూసుకుంటూ ఉడికించుకోవాలి. ఒకసారి ఇప్పుడు కొద్దిగా పప్పు పట్టి చూద్దాము ఉడికిందా లేదా అని. ఇంకా కొంచెం ఉడకాలండి, ఇంత గట్టిగా ఉండకూడదు. ఇందులో ఇంకొన్ని నీళ్లు వేసుకునేసి ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దామండి. ఒక పది నిమిషాల తర్వాత ఇది చూసారు కదా, ఒకసారి ఇట్లా బాగా కలుపుకునేసి ఒక పప్పు పట్టి చూద్దాము. ఇట్లా మెత్తగా ఉడకాలండి, ఇది కరెక్ట్ మనకి. ఇప్పుడు మనం ఇందులో గోంగూర వేసుకోవాలి. ఇట్లా మొత్తం గోంగూర వేసుకున్న తర్వాత గోంగూరను కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. పప్పు అనేది పూర్తిగా ఉడికిన తర్వాతనే ఆకు వేసుకోవాలి, లేకపోతే పప్పు ఉడకదు. ఇలా ఆకును కూడా వేసుకున్న తర్వాత ఒక్క రెండు కానీ మూడు నిమిషాలు కానీ ఉంచితే సరిపోతుంది. ఆకు అనేది తొందరగానే ఉడికిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక మూడు నిమిషాల తర్వాత అండి ఇది మూత తీసి ఇట్లా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నాకు గోంగూర పప్పు అనేది కొద్దిగా ఆకులాకులుగానే ఉండాలని నేను ఇలా చేస్తూ ఉన్నానండి. ఒకవేళ మీకు గోంగూర కూడా ఇంకా బాగా ఉడకాలనుకుంటే ఒక ఐదు నిమిషాలు ఉంచుకోవచ్చు. నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇది చల్లారిన తర్వాత కిందికి దించినాక చూపిస్తానండి. పూర్తిగా చల్లారింది కదా. ఇప్పుడు ఇందులో ఉన్న నీళ్ళంతా వేరొక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా నీళ్ళు మొత్తం ఒక బౌల్లో వంచుకున్న తర్వాత దీన్ని మనం బాగా ఎనుపుకోవాలండి. గోంగూర పప్పు అనేది ఆకులాకులుగా ఉంటే టేస్టీగా ఉంటుందండి. నేను ఎలా అయితే చేస్తూ ఉన్నానో అలానే చూపిస్తూ ఉన్నాను. ఇట్లా మీరు ఒకసారి చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఆ నీళ్ళు కూడా వంపేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడంత ఉప్పు వేసుకునేసి దీన్ని బాగా వెనుపుకోవాలి. మరీ మెత్తగా కాకుండా అట్లని మరీ తొక్కగా కాకుండా నేను ఎలా అయితే చూపిస్తానో అలానే మెదుపుకోవాలండి. చూసారు కదా, ఇలా పప్పు కర్రతో మెదుపుకున్నామంటే మనకి ఇది బాగా మెదిగిపోతుంది. చూడండి, ఇలా రావాలి పప్పు అనేది. ఆకులాకులుగా కూడా ఉంది కదా, చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా చేస్తే. ఇప్పుడు మనం ఇందులో తీసి పెట్టిన నీళ్ళన్నీ వేసుకోవాలి. ఇలా నీళ్ళు మొత్తం వేసుకున్న తర్వాత మరొకసారి ఇట్లా బాగా తిప్పుకోవాలి. ఈ గోంగూర పప్పులో ఎక్కువగా నీళ్ళు వేయకూడదు, తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా ఒకసారి బాగా తిప్పుకున్న తర్వాత ఈ పప్పు కర్ర తీసుకునేసి పక్కన పెట్టేసి ఈ పప్పునంతా మనము పప్పు నీళ్ళు వంచినాం కదా, అదే గిన్నెలోకి వేసుకునేసి ఈ గుండాంను కడుక్కోవాలండి. నేను ఇదే గుండంలోనే తాలింపు పెడతా ఉండాను. చూసారు కదా, మీకు ఆకులు కూడా చూపిస్తాను చూడండి, ఆకులు ఆకులుగా ఉంది కదా పప్పు. ఇట్లుంటే చాలా బాగుంటుందండి పప్పు. మా అమ్మ ఇదేలాగా చేస్తుంది, నేను కూడా అదేలాగా చూపిస్తూ ఉన్నాను. అట్లా చేసుకునేసి సంగటి చేసుకున్నామంటే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు మొత్తం ఇలా బౌల్లో వేసుకున్నాం కదా, ఈ గుండంలో ఇంకొన్ని నీళ్ళు వేసుకునేసి తిప్పి ఇందులో వేసినాను. ఇంతే అండి, ఇంకా మనం నీళ్ళు వేయకూడదు పప్పులో. ఇలా ఒకసారి బాగా తిప్పుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద ఇదే గుండం పెట్టుకునేయాలి, నీట్గా కడుక్కునేసి. ఇప్పుడు ఇందులో ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత ఒక స్పూన్ ఉద్దిపప్పు ఆవాలు వేసుకునేసి అవి కొద్దిగా చిటపట్ట అన్న తర్వాత ఒక చిటికెడు మెంతులు వేసుకోవాలండి. ఇవి కూడా కొద్దిగా ఫ్రై అయినాక ఇప్పుడు ఇందులో ఒక రెండు ఎండుమిరపకాయలు, ఒక ఆరేడు తెల్లపాయలు, ఒక ఉల్లిపాయ ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇవి కూడా వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి ఇలా గెరిటతో బాగా తిప్పుకోవాలండి. ఈ గోంగూర పప్పులో మెంతులు వేస్తే చాలా బాగుంటుంది. ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకునేసి మనకి ఈ పోపు దినుసులు అంతా బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక గంటె పప్పు వేసుకునేసి మూత వేయాలండి. తాలింపు వాసన బయట పోకుండా ఇలా వేసుకున్న తర్వాత మిగతా పప్పునంతా వేసుకునేద్దాము. నేను పప్పు ఎప్పుడు చేసినా ఇదేలాగా చేస్తానండి. ఇప్పుడు చాలాసార్లు కూడా నేను పప్పు చేసి చూపించుండాను ఇదేలాగా. ఇలా మొత్తం పప్పు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఇందులో ఇంకా నీళ్ళు వేయకూడదు. ఇప్పుడు దీన్ని ఉప్పు ఉందో లేదని చూసుకొని కొద్దిగా ఉప్పు కూడా వేసుకోండి. ఇట్లా వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలి. గోంగూర పప్పు అనేది మనకి ఇదేలాగా ఉండాలండి, మరి పలచగా ఉండకూడదు, అట్లనే గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు మూత పెట్టి దీన్ని బాగా ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి మీకు మూత తీసి చూపిస్తూ ఉన్నాను చూడండి. ఇలా మూత తీసి ఒకసారి కలుపుకోవాలి, లేకపోతే అడుగంటేస్తుంది.
ఇలా మధ్య మధ్యలో తీసుకుంటూ కలుపుకోవాలండి. నేను మీకోసము చూపించేదానికోసమే మూత వేయకుండా ఇలానే ఉడికిస్తూ ఉన్నాను. మనకి ఇలా బబుల్స్ రావాలి పప్పు అనేది, ఇలా వస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ఒకసారి బాగా కలుపుకునేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇందులో కొత్తిమీర వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. కొత్తిమీర వేస్తే గోంగూర ఫ్లేవర్ అనేది అంతగా అనిపించదు కాబట్టి నేను కొత్తిమీర వేయట్లేదు. ఇది వేడి వేడి సంగట్లేకైతే సూపర్గా ఉంటుందండి. మా ఇంట్లో ఇట్నే ఆకులు ఆకులుగా పప్పు చేసుకునేసి సంగటి చేసుకునేస్తాము, సూపర్గా ఉంటుంది. నేను చేసిన విధంగా మీరు ఒకసారి చేసుకొని తిని చూడండి, మీకే అనిపిస్తుంది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందన్న విషయం కింద కామెంట్లో షేర్ చేయండి.